హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు NPS వాత్సల్య స్కీమ్ గురించి అయితే తెలుసుకుందామండి. అయితే ఎన్పిఎస్ మనకి ఆల్రెడీ ముందుగానే పోస్ట్ ఆఫీస్లో ఎన్పిఎస్ గురించి మనకి తెలుసు. అది ఎట్లా ఉంటుందంటే 18 సంవత్సరాల పైబడిన కాంచి 70 సంవత్సరాల వరకు మనం నెల నెల కొంత అమౌంట్ కట్టుకుంటాము. అది తర్వాత మన 60 ఇయర్స్ తర్వాత, 60 సంవత్సరాల తర్వాత ఆ అమౌంట్ మనకి ఒకేసారి కావాలంటే ఒకేసారి, లేదంటే పెన్షన్ లాగా నెల నెల కావాలంటే నెల నెల మనం అయితే తీసుకుంటాము. ఎన్పిఎస్ అంటే అది. ఇప్పుడు అదే కుటుంబానికి చెందింది NPS వాత్సల్య స్కీమ్. దాని గురించి తెలుసుకుందాం. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ వీడియోలోనే ఏమైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి స్కీమ్స్ గురించి, తర్వాత మనీ సేవింగ్ ఐడియాస్, గోల్డ్ కానీ హౌస్ కానీ కొనుక్కోవాలంటే మనం సేవింగ్స్ అవి ఎలా చేసుకోవాలి, అవన్నీ కూడా నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. NPS వాత్సల్య స్కీమ్ గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాము. ఈ NPS వాత్సల్య స్కీమ్లోని ఎవరికి ఎలిజిబుల్ అంటే, ఎవరు కట్టచ్చు అంటే అమౌంట్ ఎవరైతే పుట్టిన పిల్లలు కానించి 18 సంవత్సరాల లోపు ఈ పిల్లలు ఇందులోని డబ్బులు అయితే ఈ పిల్లలకి పేరు మీద మనం పెద్దవాళ్ళం కట్టొచ్చు. అకౌంట్ అన్నది ఎలా ఓపెన్ చేసుకోవాలి అంటే కనుక బ్యాంకులో కానీ, ఎస్బీఐలో కానీ, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కానీ ఇలాంటి వాటిలో ఈ అకౌంట్ని అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆన్లైన్లో కూడా మనము అకౌంట్ ఓపెన్ చేసి ఆన్లైన్లో కూడా పే చేయొచ్చు. ఈ ఎన్పిఎస్ అన్న వెబ్సైట్లోని మనము ఓపెన్ చేసుకొని దాంట్లోంచి అమౌంట్ అయితే మనం పే చేయొచ్చు. ఇది మనం ఏంటంటే పిల్లల పేరు మీద మన పెద్దవాళ్ళు కానీ గార్డియన్స్ కానీ పిల్లల పేరు మీద కట్టవలసి ఉంటుంది. అది కూడా 18 సంవత్సరాల లోపు పిల్లల పేరు మీద మాత్రమే ఇది కట్టవలసి ఉంటుంది. ఇంకా మనకి రిటర్న్స్ అంటే మనం కట్టిన తర్వాత మనం ఎంత తీసుకుంటాం అన్నది. కట్టిన తర్వాత మనం కట్టేది ఏంటంటే మన పిల్లల పేరు మీద కడతాం కాబట్టి మనము సంవత్సరానికి ఒక 10,000 కనుక మనం కట్టినట్లయితే మనకి ఎంత అవుతుందంటే ఈ 18 సంవత్సరాల్లో మనము 1,80,000 రూపాయలు కట్టినట్టు అవుతుంది. కానీ వాళ్ళ 60 సంవత్సరాల వయసులో వాళ్ళు తీసుకునేది ఎంత ఉంటుందంటే 11 కోట్లు. అంటే ఎంత ఇంట్రెస్ట్ పడినట్టు మనకి 12% నుంచి 14% వరకు ఇంట్రెస్ట్ అయితే పడుతుంది. ఈ స్కీమ్లో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే మనది అమౌంట్ కాంపౌండ్ అవుతుందన్నమాట. అంటే చక్రవడ్డీ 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 అలా పడి మనం కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అదైతే అన్ని కోట్ల రూపాయలు అయితే అవుతుంది. మనం ఏంటంటే ఈ 18 సంవత్సరాలు కట్టి తర్వాత వదిలేస్తే కనుక మన పిల్లలకి 60 సంవత్సరాల తర్వాత వాళ్ళకి పెన్షన్ లాగా కానీ తీసుకోవచ్చు, లేదంటే ఒకేసారైనా ఈ అమౌంట్ని అయితే తీసుకోవచ్చు.
అయితే లాక్ ఇన్ పీరియడ్ ఎలా ఉంటుందంటే, ఒకవేళ 3 సంవత్సరాలు కంటిన్యూగా కట్టి ఇంకా కట్టలేకపోతే కనుక వాళ్ళకి ఆ అమౌంట్ కావాలంటే కనుక, ఒకవేళ ఎడ్యుకేషన్ కానీ లేదంటే హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ అలాంటి వాటికి కావాలంటే కనుక ఒక 25% వరకు ఆ అమౌంట్ మనం ఏదైతే కట్టామో ఈ 3 ఇయర్స్ ఆ కట్టిన అమౌంట్లో 25% వరకు డ్రా చేసుకోవడానికి వీలు పడుతుంది. అలా కాకుండా మనము 18 ఇయర్స్ కట్టిన తర్వాత 18 ఇయర్స్ దాటిన తర్వాత ఒకవేళ అమౌంట్ విత్డ్రా చేసుకోవాలంటే ఎలా ఉంటుందంటే, 18 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఒక 2.5 లక్షల నుంచి 2.5 లక్షల లోపు మనం కనుక కట్టినట్లయితే కనుక ఆ అమౌంట్ పూర్తిగా అంటే పూర్తిగా విత్డ్రా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదే గనక మనం 18 సంవత్సరాల్లో మనం కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అది 2 లక్షల 2.5 లక్షలు పైబడితే గనక అప్పుడు ఏమవుతుందంటే పూర్తిగా విత్డ్రా చేసుకోవడం అనేది కుదరదు. దాంట్లో 20% అమౌంట్ మాత్రమే మనము విత్డ్రా చేసుకోవడం కుదురుతుంది. ఇంకా మిగతా 80% అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని యాన్యుటీ స్కీమ్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. యాన్యుటీ స్కీమ్కి అప్పుడు మనం ఏంటంటే దాన్ని నెల నెల ఇంత ఇంత అమౌంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ స్కీమ్లో ఏంటంటే మంచి రిటర్న్స్ రావాలి అనుకుంటే కనుక మనకి ఇందులోని కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. డిఫాల్ట్ అంటే దానికి అదే సెట్ చేసుకుంటుంది. డిఫాల్ట్ తర్వాత ఆటో చాయిస్, యాక్టివ్ చాయిస్, ఇట్లాగా వీటిని మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇంకా మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. అంటే ఇందులో ఒకటి ఎలా అంటే ఇందులో మనం కట్టే అమౌంట్ ఏదైతే ఉందో ఒక 100 రూపాయలు కడుతున్నాం అనుకోండి, ఆ 100 రూపాయల్లో ఒక 20 రూపాయలు ఈక్విటీ మీద, ఇంకో 20 రూపాయలు ఇంకో దాని మీద, అలాగే ఇన్వెస్ట్ చేసుకునే చాయిస్ మనకు కూడా ఉంది. మనకి తెలియనప్పుడు డిఫాల్ట్ అనేది పెట్టుకుంటే దానికి అదే అడ్జస్ట్ అయ్యి ఇన్వెస్ట్ అయితే చేస్తుంది. ఇలాంటివి సెట్ చేసుకోవడం వల్ల మనకి ఇంకా మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఈ స్కీమ్ని మనము ఈజీగా అర్థం చేసుకోవాలంటే ఎట్లా అంటే, మనము ఏదైనా ఒక మొక్క నాటామనుకోండి, ఆ మొక్కని మనము 18 సంవత్సరాలు నీళ్లు పోసి దాన్ని మనం పెంచాలన్నమాట. మనం దాన్ని 18 సంవత్సరాలు నీళ్లు పోసి పెంచిన తర్వాత మిగతా 42 సంవత్సరాలు మనము ఏ నీళ్లు పోయకుండా అలాగ వదిలేస్తే కనుక అప్పుడు 60 సంవత్సరాల తర్వాత దానికి కాయలు కాయడం, అంటే దాని ఫలితం ఏదైతే ఉందో కాయలు కాయడం కానీ అది మన పిల్లలకి అందుతుందని దాని అర్థం. ఇదండి NPS వాత్సల్య స్కీమ్ గురించి నాకు తెలిసినవి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.